నమ జయ గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి వివాహ సంబంధాలు కుదరకుండా ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ ఆరో తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది అయితే కుజుడికి అది స్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు సాధారణంగా వివాహం జరగడానికి వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని ఎటువంటి భర్త వస్తాడు అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణమవుతుంటాడు అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబట్నే ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు అతని వివాహం అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న పాప రాసుల్లో ఉన్న కూడా వివాహం ఆలస్యం అవడం తొందరగా జరగకపోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అన్నది చాలా కష్టమవుతుంటుంది వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కుజుడు ఉన్న స్థానాలు బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది కానీ శుక్రుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది ఉదాహరణకి ఎవరి జన్మజాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వాళ్ళ జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడుకున్నా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిల యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడు యొక్క స్థితిని బట్టి కుజుడు ఉన్నటువంటి స్థానాలు కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు పాపగ్రహాల వీక్షణ ఉందా వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది హండ్రెడ్ ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది అలాగే అబ్బాయిల జాతకంలో సుక్కుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగచ్చు వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడవుతాడా దురదృష్టవంతుడవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో సుక్కుడిని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటుంది ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది వారు తొందరగా వివాహం జరగాలన్నా వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సింహరాశి వారికి పన్నెండో స్థానంలో జూన్ ఆరో తారీఖు వరకు ఉన్నటువంటి కుజుడు ఈ రాశి వారికి ఏ ఏ అంశాల మీద ప్రభావాన్ని చూపిస్తాడు అని పరిశీలిస్తూ ముఖ్యంగా వివాహ విషయం ఎవరైతే సింహరాశి మరియు సింహలగ్నం వారు వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి కంపల్సరిగా మీరు జూన్ ఆరో తారీఖు వరకు ఆగవలసిందే అప్పుడే మీ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది ఒక గ్రహం పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు ఆ పన్నెండో స్థానం నుంచి ఏ ఏ భావాలు చూస్తుందో ఆ భావ కారకత్వాల్ని ఆ భావ ఫలితాల్ని నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది మరి పన్నెండులో ఉన్నటువంటి కుజుడు మరి అష్టమ దృష్టితో సింహరాశికి సప్తమ అయినటువంటి కుంభరాశిని వీక్షిస్తూ ఉంటాడు ఈ కారణం వల్ల ఏంటంటే మీరు ఎన్ని కష్టపడి ఎంత వివాహ ప్రయత్నం చేసినా ఏదో కారణం వల్ల అది డిలే డిలేగా పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది కాబట్టి సాధ్యైనంత వరకు దాన్ని పక్కన పెట్టి మరి మూడో స్థానాన్ని వీక్షించడం అన్నది ఏంటంటే మీలో మంచి కాన్ఫిడెన్సు ధైర్యం ఏర్పడుతుంది ముఖ్యంగా ఏవైనా విభేదాలు చికాకులు ఉన్నా మీ పోటీదారులు ఎవరైనా ఉన్నా వాళ్ళు మీకు అనుకూలంగా మారి కొంతవరకు మీకు మీ యొక్క అభివృద్ధికి కారణమవుతూ ఉంటుంది అందుకని మూడవ స్థానానికి కుజుడు కారకుడు తన స్థానాన్ని చూడటం వల్ల కంపల్సరీగా మీకు అటు బంధువర్గం బయటవారు అందరూ కూడా సహకరిస్తారు మీరు కూడా ధైర్యంగా ఒక నిర్ణయానికి రావడానికి చాలా మంచి సమయం ఇది అలాగే ఆరవ స్థానాన్ని వీక్షిస్తాడనమాట ఏడవ దృష్టితో అందుకని శత్రువులు మిత్రులుగా మారుతారు ముఖ్యంగా మీకు ఏమైనా హెల్త్ పరమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే వాటి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది దానికి సంబంధించినటువంటి సర్జరీ కానీ ట్రీట్మెంట్ కానీ కంపల్సరీగా చేయించుకోవచ్చు అలాగే కోర్టులో ఏమైనా సమస్యలు ఉన్నా మీరు ఎవరికన్నా అధిక మొత్తంలో ధనం బాకీ ఉన్నా ఇవన్నీ కూడా మీరు దాన్ని సెటిల్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది అలాగే ముఖ్యంగా మీరు ఏదైనా వివాహ సంబంధించిన విషయాల్లో డిస్ప్యూట్లో పడి ఏనా అందులో కోర్టులో జడ్జిమెంట్ తీర్పు రావాల్సి ఉన్నా ఇంకా పెద్ద మనుషుల దగ్గర తీర్పు ఉన్నా ఈ సమయంలో చాలా వరకు ఈ వివాహానికి సంబంధించిన డిస్ప్యూట్లు ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది సో అందువల్ల ఏంటంటే జాతకుడు ఏదన్నా వివాహానికి ముందు కార్యక్రమాలకు పెద్ద పర్లేదు కానీ వివాహం సెటిల్ చేసుకోవడానికి ఒక అంగీకారం రావడానికి మీరు జూన్ ఆరు వరకు ఆగవలసింది అయితే కొంతలో కొంత బెటర్ ఏమవుద్దంటే మీకు ఈ మే పదిహేనో తారీఖున మన గురుగ్రహం మీకు పదకొండో స్థానంలోకి రావడం జరుగుతుంది ఎప్పుడైతే గురువు పదకొండులోకి వచ్చాడో మీకు కంపల్సరిగా మిగతా భావాల్ని యాక్టివేట్ చేస్తుంటాడు మూడు ఏడు పదకొండు భావాలని యాక్టివేట్ చేస్తూ కొంతవరకు వివాహ ప్రయత్నాలు దగ్గర దగ్గరగా రావడం వల్ల అవుతుంది ఎప్పుడు మే పదిహేను తర్వాత బట్ ఏదన్నా మే పదిహేను తర్వాత కొంత బెటర్ అవుతుంది జూన్ ఆరు తర్వాత కన్ఫర్మ్ అవుతుంది ఇక శుక్రుడు కూడా ప్రస్తుతం మనకి అష్టమ స్థానంలో ఉన్నాడు అష్టమ స్థానంలో శుక్రుడు చాలా వరకు స్త్రీలకి వివాహానికి చాలా అనుకూలత ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పాపగ్రహాలైనటువంటి శని రాహులతో కలిసి సంచరించడం వల్ల చాలా వరకు మంచి సాంప్రదాయమైనటువంటి వివాహాన్ని ఇవ్వలేకపోతుంటారు అయితే ఇంచుమించుగా మే ముప్పై ఒకటి నాడు శుక్కుడు కూడా మీకు తొమ్మిదవ స్థానం అయినటువంటి మేషరాశిలోకి రావడం మేషరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఇంచుమించుగా మీ సింహరాశిలో ఉంటే ఏ ఫలితం రావడమో ఆ ఫలితం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ కూడా మన సింహరాశి వారికి మీ యొక్క వివాహం నిర్ణయం ఉన్నది మనకి జూన్ ఆరు తర్వాత బాగా కుదిరే అవకాశం ఉంది ఇంకా మిగతా విషయాల్లో ఏమైనా స్థిరాస్తి మీరు అమ్మాలనే ప్రయత్నం చేస్తున్నా కంపల్సరీగా అది జరుగుతుంది అలాగే దీర్ఘకాలికంగా సెటిల్మెంట్ కాకుండా ఉమ్మడి ఆస్తి ఏవైనా ఉంటే అది ఆస్తి పంపకాల ద్వారా జరిగి మీ భాగం మీకు రావడం మిగతా వాళ్ళ భాగం మీకు ఇవ్వడం వల్ల కొంతవరకు మీరు ఆ భూమిని నిర్వహించే బాధ్యత తగ్గుతుంది తద్వారా మీరు కొంత లాభపడడం కూడా జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా వ్యయంలో ఉన్నటువంటి కుజుడు కొన్ని అదనపు బాధ్యతలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది దానివల్ల మీ యొక్క తమ్ముళ్ళకో చెల్లెళ్ళకో పెళ్ళిళ్ళు చేయడం ఇంటికి సంబంధించినటువంటి బాధ్యతలుగా ఇల్లు రిపేర్ చేయడం కానీ కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ ఇవన్నీ కూడా ఎక్కువ భూమికి సంబంధించిన రక్త సంబంధికులకు సంబంధించిన ఖర్చులు ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది ఇవన్నీ కూడా వివాహానికి ముందు ఏదైనా ఇల్లు కొనుక్కోవడం బాగా చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి మరి సింహరాశి వారు జూన్ ఆరు తర్వాత వివాహానికి రెడీగా ఉండొచ్చు వివాహం ఆలస్యం అవుతున్నవారు వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి ఆంజనేయ ఆంజనేయస్వామి కూడా ఒకటి కారణం అవుతూ ఉంటుంది అంటే మనకి కలియుగంలో హనుమాన్ తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక ఎనిమిది మంగళవారాలు స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకులు ఒక ఐదు బాగా ముగ్గిన అరటిపళ్ళు కొద్దిగా సింధూరం కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక ఎనిమిది మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది మధ్యలో ఏదన్నా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు అయితే ముఖ్యంగా స్త్రీలు వేగువ జామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిన దాకా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది కంపల్సరిగా గాజులు అంటే మట్టి గాజులు దాన్ని గాజు గాజులు అంటారు రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి ఎనిమిది ఒక చేతికి ఎనిమిది అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పశువు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ ఎనిమిది మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాపదీస్తులతోనే చేయాలి ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు బట్ మంచం మీద కాకుండా విడిగా సపరేట్గా పడుకొని ఈ ఎనిమిది వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరిగా ఎనిమిదో వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహమైనటువంటి ముత్తైదువుల స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటిది భోజనం అంటే అన్నీ ఉంటాయి దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం ఈ విధంగా చేయవలసి ఉంటుంది కంపల్సరీగా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపులు తమలపాకులు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంటు ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది సరే ఇది కొంతవరకు ఉంది కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయటం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది సుందరకాండ పారాయణ హనుమాన్ చాలిస ఏదన్నా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది స్వస్తి